Hello everyone, welcome back to our channel. నేను మీ పావని. మనం రెగ్యులర్గా ఇంట్లో చేసే పనులు కొన్ని ప్లానింగ్స్తో చేస్తే తొందరగా అయిపోతాయి కదా. అందులోనూ నాలా ఒంటరిగా ఉన్నప్పుడు పనులు అనేవి చాలా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలి అండ్ ఇంటిని కూడా నీట్గా ఎలా ఉంచుకోవాలనేది ఈ vlog లో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's start. పిల్లలు స్కూల్కి రెడీ అయ్యేటప్పుడు మాత్రం చాలా హడావుడిగా వాళ్ళు ఉంటారు, మనం కూడా ఉంటాం కదా. సో ఇంట్లో అయితే ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. ముందైతే వేటి ప్లేస్లో వాటిని ఆర్గనైజ్ చేసేస్తానండి. ఎందుకంటే మనం ఇంటిని ఇలా చిందరవందరగా ఉంచేసి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళామనుకోండి, అక్కడ కిచెన్ పని, ఇక్కడ మళ్ళీ హాల్లో పని, ఇవన్నీ చేయాలంటే కొంచెం మనకి క్లమ్జీగా ఉంటుందన్నమాట. అందుకని ముందు ఇంటినంతా నీట్గా ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్న తర్వాత, క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు మనం కుకింగ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా మనకి ప్రశాంతంగా ఒక్క కిచెన్లోనే మనం అలా స్టే చేయొచ్చు అనమాట. లేదంటే అటు ఇటు అటు ఇటు తిరిగి మనకి కొంచెం టైర్డ్ అయిపోతాము. అందుకని వాళ్ళు స్కూల్కి రెడీ అయ్యే ముందు కొంచెం అటు ఇటుగా ఉంటాయి. మనం ఇల్లు నీట్గా ఉందంటే మెయిన్ మన ఒక్కరి గొప్ప కాదండి, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నీట్గా ఉంటే మనకి ఇల్లు అనేది ఆల్మోస్ట్ నీట్గానే ఉంటుంది. మా పిల్లలు మాత్రం నేను ఆర్గనైజ్ చేసిన బొమ్మల్ని తీయడం, అలా చిందరవందరగా పడేయడం అలాంటి అలవాట్లు లేవన్నమాట. మెయిన్ నీట్గా ఇంటిని ఉంచుకుంటారండి. ఒకవేళ వాళ్ళు ఆడుకోవడానికి తీసినా మళ్ళీ ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తారనమాట. అండ్ మా వారు కూడా ఇంటిని చాలా నీట్గా ఉంచుతారు. అందుకని నేను ఎలా సర్దినవి మళ్ళీ అలానే ఉంటాయి. మొత్తం అన్ని రూమ్స్ కూడా ఫస్ట్ నేను రెస్ట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ నేను చేసే పని మొత్తం రూమ్స్ అన్నీ సర్దేసిన తర్వాత ఇంటినంతా ఒకసారి మొత్తం ఊడ్చేస్తాను. ఇలా చేసిన తర్వాత బట్టలు అనేవి ఆరబెట్టేస్తానండి. మనకి ఎప్పుడైనా సరే ఇలాంటి స్టాండ్ ఉన్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఇది ఎండలోనూ పనికొస్తుంది, అలానే ఇప్పుడైతే వర్షం పడుతుంది, సో ఇప్పుడు కూడా మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలా స్టాండ్లో పెట్టేసి ఇంట్లోనే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా గాలి తగిన ప్లేస్లో పెట్టుకోవచ్చు. ముందు ఈ పనితో అయితే నాకు బయట పని అంతా అయిపోయినట్టేనండి. ఇప్పుడు కుకింగ్ చేసే ముందు కూడా నేను ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేస్తాం కాబట్టి కిచెన్ అంతా కొంచెం క్లమ్జీగా ఉంటుంది కదా. సో ఒకసారి మొత్తం స్టవ్ అలానే కౌంటర్ టాప్ మొత్తం ఒకసారి క్లీన్ చేసేస్తాను. చేసిన తర్వాత మనకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవడానికి కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత కూడా మనకి పని అనేది తగ్గిపోతుంది. సో ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి నేను కట్ చేసి పెట్టుకుంటాను. అలానే ముందుగా మనం టిఫిన్ చేసే వెజల్స్ ఏమున్నా మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసి సింక్ కూడా మనం ఖాళీ చేసేస్తాను అనమాట. ఇప్పుడు అన్నీ రసం అలానే పప్పు కర్రీ ఏవి మనం ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అన్నింటినీ ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటాను. విత్ అండ్ పోపులతో సహా మొత్తం నేను రెడీ చేసి పెట్టేస్తాను. ఇది కొయ్యగూర అంట. సో ఈరోజైతే నేను తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా నేను ఒకసారి వండానండి, చాలా టేస్టీగా ఉంది. ఈరోజు కూడా నేను కొయ్యగూర పప్పు వండుతున్నాను. ఇది రైనీ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతుందంట పొలాల గట్టుల్లో, చాలా టేస్ట్గా ఉన్నింది. సో ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మొత్తంగా అన్నీ మొత్తం చెత్త అంతా ఒక కవర్లో పెట్టేసి అక్కడ క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా. సో పప్పు మనకి ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా కందిపప్పు, అలానే ఆనియన్స్, టమాటా, ఇలా లీఫీ వెజిటబుల్ ఏదైనా యాడ్ చేసేసి కొంచెం పసుపు వేసేసి కుక్కర్ పెట్టేసామనుకోండి, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది వంట అనేది. ఒకేసారి మనం అన్నీ సర్దేసి ఉంచుకొని వంట చేసుకున్నాం అనుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి. అలా కాకుండా అక్కడ ఒక స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ అక్కడ మనం కటింగ్ స్టార్ట్ చేసి ఇలా కాకుండా, ఎందుకు నేను చెప్తున్నానంటే మెయిన్ మనకి ఎవరు కూడా హెల్పింగ్ లేనప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటే మనం హడావుడి లేకుండా కొంచెం స్లోగా హ్యాపీగా వంట చేసుకోవచ్చు. అండ్ వంట ఫినిష్ అయ్యేలోపు మా పిల్లలు ఎప్పటి నుంచో కేక్ అడుగుతున్నారు, చాలా డేస్ అయింది చేసి. సో రవ్వతో అయితే నేను కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో మెయిన్ విషయం ఏంటి అంటే మనం ఇంట్లో చేసేది ఏదైనా హెల్దీ అండి. చాలామంది ఎక్కువగా లైటింగ్స్ పెట్టేసి ఏసీ రూముల్లో పెద్ద పెద్ద బేకరీలో దొరికే కేక్సే అవే మనకి మంచిది, మనం ఇంట్లో ప్రిపేర్ చేసే మంచివి కావు అనుకుంటారు. సో వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారో మనం చూస్తామా చెప్పండి. పిల్లలు కేక్ అడిగినంత మాత్రాన పెద్ద షాపుల్లోకి తెచ్చేసి ఇచ్చేయడం కాదు, నేర్చుకొని ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఏదైనా మనం హెల్తీగానే యూజ్ చేస్తాం కదా. ఎక్స్పైర్ అయిపోయిన అలాంటివి యూజ్ చేయం, ఏదైనా జాగ్రత్తగా చూస్ చేస్తాం పిల్లల కోసం కాబట్టి. సో కేక్ అయితే ఇలా ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకుంటాను. నేను రవ్వతో అయితే chocolate cake ప్రిపేర్ చేశాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, వీడియోలో చూస్తున్నారు కదా. ఇలా కేక్ అనేది నేను రెడీ చేసుకున్నాను. నా వంట ఫినిష్ అయ్యేలోపు దాన్ని కూడా నేను స్టవ్ మీద పెట్టేశాను అనమాట. సో పప్పు, కర్రీ, రైస్, రసం అన్నీ రెడీ అయిపోయాయి. అవి రెడీ అయిపోయేలోపు కేక్ కూడా రెడీ అయిపోయింది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో చూసారు కదా మీరే, నేను ఎక్కువగా ప్రాసెస్ కూడా లేదనమాట. తక్కువ టైంలో అటు ఇంటి పని, ఇటు వంట పని, అలానే పిల్లలకి స్నాక్ కూడా రెడీ చేసేసాను. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడే నాకు చెప్పి వెళ్ళారనమాట కేక్ రెడీ చేయమని. సింపుల్గా కేక్ కూడా రెడీ చేస్తాను. ఇలా కొంచెం ప్లాన్ చేసుకొని ఇంటి పని చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా చాలా ఫాస్ట్గా వర్క్ అంతా ఫినిష్ అయిపోతుంది. మనం కూడా ఎక్కువ టైర్డ్ అవ్వమన్నమాట. అండ్ ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా చేసే పని ఇదేనండి. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.